ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం. రాజకీయాలు పక్కన పెట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించడానికి పెద్ద ఎత్తున ఆయా గ్రామాల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన పార్టీ అభ్యర్థులు పెద్ద ఎత్తున గెలిపించి ఆశీర్వదించి పంపించండి. ఆ గ్రామాలకు సంబంధించిన అభివృద్ధి పెద్ద ఎత్తున మనం అందరం చేసుకుందాం. ఆ కార్యక్రమానికి ప్రతి నాయకుడు నడుం బిగించి ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని గెలిపించడం కోసం ప్రయత్నం చేయవలసిందిగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. గ్రామ గ్రామాల్లో ఉన్న నాయకులకి, మండల స్థాయిలో ఉన్న నాయకులు. అలాగే నేను ఇంకొక విషయం కూడా చెప్పదలుచుకున్నాను. ఈరోజు జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యాలయంలో మనం ఒక బాధ్యత తీసుకున్నట్టు సత్యనారాయణ గారికి, లేకపోతే ఈ పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీని అనేక ఒడిదొడుకులు ఉన్నప్పటికి కూడా ఎక్కడా ఎటువంటి ఇరిటేషన్ గురి కాకుండా, ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎవరు ఎన్ని కఠినమైనటువంటి మాట్లాడ మాటలు మాట్లాడినా ఎక్కడా ఎటువంటి ఇబ్బంది పడకుండా కేవలం కాంగ్రెస్ పార్టీ కోసం వాటన్నిటిని భరిస్తూ కాంగ్రెస్ పార్టీని నిలబెట్టాలనే తపంతో పది సంవత్సరాలు పనిచేసిన దుర్గాప్రసాద్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. అట్లాగే ఆయనతో పాటు పనిచేసిన అనుబంధ సంఘాలకు సంబంధించిన అధ్యక్షులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. నాకు తెలుసు పది సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పడ్డాము, ఎన్ని అవమానాలు పడ్డామో కూడా తెలుసు. ఎన్ని ఇబ్బందులు పడ్డా కాంగ్రెస్ పార్టీ జెండాను వదిలిపెట్టకుండా ఆ జెండాను పట్టుకొని పనిచేసినటువంటి నాయకులు, కార్యకర్తలు ఈ జిల్లాలో కొన్ని వేల మంది ఉన్నారు. వారందరి పేర్లు పేర్లు నాకు తెలిసి ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టాం. తప్పనిసరిగా అందరికీ ఏదో ఒక స్థాయిలో వాళ్ళందరికీ న్యాయం చేసే దిశలో ఈరోజు రాష్ట్ర పాలనలో ఉన్నటువంటి నేను కానీ, శ్రీనివాసరెడ్డి గారు కానీ, తుమ్మల గారు కానీ, తుమ్మల గారు ఇప్పుడే చెప్పెళ్ళారు కూడా, ఒక శాంతి యాత్రని బ్యానర్ పట్టుకొని నడుచుకుంటూ ఆ గ్రామంలో పోయి ఇంటింటికి వెళ్ళి ధైర్యం చెప్పేసి వచ్చాం.